ఎరుక తనకు దావిడిపోదు, ఎరుకను విడిపించలేరు ఎవ్వరు దాత్రిన్. గురుడొకడు దప్ప గురునకు పరిచర్యయొనర్చి బోధ పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతిగా నీనన్. పరిపూర్ణ మెరుక ఏర్పరచ ఎరుక లేక, పరిపూర్ణ మెరుక ఏర్పరుచ నెరుక లేక హరిని స్వప్నము గన్న కరిమ్రగ్గినట్లవు ఈ పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతిగా నీనన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాస కంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకను విడిపించుట ఎందు పదిహేడవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ సంకల్పము అనబడేటువంటిది లేనిది అని, ఇది ఎక్కడ తోస్తుంది? నిస్సంకల్పములో తోస్తుంది, పరిపూర్ణములో తోస్తూ ఉన్నది, పరిపూర్ణములోనే వెళుతూ ఉన్నది. అయితే ఈ సంకల్పము ఏదైతే ఉన్నదో, ఆ మనస్సు ఏదైతే ఉన్నదో, ఆ పూర్ణ మనస్సు నిస్సంకల్పమునుగాన దర్శించినట్లయితే ఇంకా తాను లేను అనేటువంటి విధానంతో తను లేనిదే అవుతుంది, మృష అవుతుంది. ఇక సంకల్పించేందుకు నిస్సంకల్పము ఉన్నదని కానీ సంకల్పము లేనిదని కానీ సంకల్పించేందుకు ఇక సంకల్పమేది? అలా సంకల్పము నిస్సంకల్పాన్ని ఎరిగినట్లయితే చను తాలేననుచు ఇక ఉండదు. నిస్సంకల్పము మాత్రం ఎప్పటికీ ఉన్నది. ఇది రాక పూర్వము ఉన్నది, ఇది అరుదించినప్పుడు ఉన్నది, ఇది లేనప్పుడు ఉన్నది నిస్సంకల్పము అని చక్కగా ఎరుకను విడిపించేటువంటి విధానాన్ని ఎరిగించినటువంటి గురుదేవులు నాయనా శిష్య, ఎరుక తనకు తా విడిపో ఎరుకను విడిపించలేరు ఎవ్వరు ధాత్రిన్ గురుడొకడు తప్ప, గురునకు పరిచర్యనర్చి బోధ పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్. శిష్య, పరిపూర్ణ బోధ పద్ధతి ఎలాంటిదో అది గురుముఖతః వినాలి నాయన.
విని తిరిగి రానటువంటి జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో అది గురుముఖత గురు సంజ్ఞ ద్వారా ఆ గురు కీలు ఎరగాలి శిష్య. అలా దర్శించినట్లయితే ఇక లేదు నాయన. ఎరుక అనబడేటువంటిది తనకు తాను విడిపోదు నాయన. ఎవ్వరు కూడా నాకై నేను తెలుసుకున్నాను, నేను ఎరుక లేనివాడని అనేటువంటి మాట నేనన్న మాటే కానీ నేను లేని మాట కాదు శిష్య. అది మాట లేనటువంటిది నాయన. అది అది తనకు తాను విడిపోదు. నీ ఎరుకను రహితం చేస్తాను అనేటువంటి మాట ఈ భూమి మీద అసత్యం శిష్య. అయితే ఎరుకను విడిపించేటువంటి నేర్పరి అయినటువంటి గురుదేవులు వారు వారి గురువు ద్వారా బంధరహితులై ఉన్నారు, ద్వంద్వాతీతులై ఉన్నారు. వారైతే విడిపించగలరు. అంతేగాని బంధనములలో ఉండబడేటువంటి వారు వేరే వారిని బంధరహితులుగా ఎలా చేయగలరు? అది వీలు కాదది. గురుడు ఒకడు తప్ప పరిపూర్ణులైతే వారు పరిపూర్ణులు, వారు ఉండ చూసిన వారు. వారైతే ఉన్నది ఉన్నట్లుగా ఆ సంజ్ఞని ఎరిగిస్తారు. ఎరిగించినప్పుడు ఎరిగినటువంటి గుర్తు ఏదైతే ఉన్నదో అది లేనిదవుతుంది. అయితే ఎలా ఎరిగిస్తారు వారు? గురునకు పరిచర్య యొనర్చి. స్వామి నాకు ఆ కీలు చెప్పండి అంటే కుదరదు. ఇది భ్రాంతిరహితాసక్తి కలిగి గురుదరి చేరి గురువునకు ద్వాదశ వర్షములు ఎవరైతే తనుమన ధనములు అర్పించి చతుర్విధ శుశ్రూషలు ఆచరిస్తారో, అలా సేవ చేస్తారో, అలా చరిస్తారో, గురువు యొక్క కరుణామృతాన్ని పొందుతారో, అలా ఈ పరిపూర్ణ బోధ పద్ధతిని ఎవరైతే వింటారో వారు తిరిగి రాని పద్ధతిని దర్శిస్తారు. వారికి లేదు జనన మరణ భ్రాంతి. అలా తెలియాలి ఈ పద్ధతి. ఇది శివరాముల పద్ధతి ఇది. ఇంకా ఏం చేస్తారంటే పరిపూర్ణ మెరుక ఏర్పరుచ నెరుక లేక హరిని స్వప్నముగన్నా కరి మ్రగ్గినట్లవు ఈ పద్ధతి వినినన్. ఈ శివరామ దీక్షిత పద్ధతి విన్నట్లయితే ఏమవుతుందంటే పరిపూర్ణము ఎరుక ఏర్పరుచ నెరుక లేక, ఇది ఎరుకని కానీ ఇది పరిపూర్ణమనుగా అని కానీ నిర్ణయం చేసేటందుకు నిర్ణయం చేసే నేను లేనక్కడ, నిర్ణయం చేసే జ్ఞాత లేదక్కడ, ఇరవై ఐదవది లేదక్కడ. ఎక్కడ? ఇరవై ఆరింటిలో.
ఇక అక్కడ ఎరుక లేదు. ఎరుక లేనప్పుడు నిర్ణయం చేసేది ఎవరు? పరిపూర్ణము ఎరుక ఏర్పరిచేందుకు ఎరుక లేదు. ఎలా లేదో చెప్తున్నారు. హరిని స్వప్నము కన్నా కరి మ్రగ్గినట్లవు. సింహంని దర్శించిన వెంటనే ఏనుగు లేదు. అయితే సింహము ఏనుగు కలలోకి వచ్చిందా? రాలేదు. కానీ ఏనుగే దర్శించింది సింహాన్ని. ఎరుక, ఈ లేనెరుక ఏదైతే ఉన్నదో అదే దర్శించింది ఉత్తబట్ట బయలు. దర్శించినప్పుడు అది ఉన్నదా? లేదు. ఎలా లేదు? సూర్యుని చూసినటువంటి చీకటి చందంబుగా. తద్విధానంగానే సింహమును దర్శించినటువంటి ఏనుగు చందముగా ఇక లేదక్కడ. కర్పూరము అగ్ని రెండు కలిసి వెలిగి రెండు లేకపోయినట్లుగా ఇక ఏర్పరిచేదానికి ఇది పరిపూర్ణమని కానీ ఇది ఎరుకని కానీ ఏర్పరిచేదానికి ఏర్పరిచేటువంటి ఎరుక లేనప్పుడు ఏర్పరిచేది ఏమున్నది అక్కడ? హరిని దర్శించిన తర్వాత స్వప్నంలో కలలో దోచినటువంటి ఆ ఏనుగు ఏదైతే ఉన్నదో అది మెలుకవ అనబడేటువంటి సింహాన్ని దర్శించిన పిమ్మట ఇక కల ఏది? ఈ భ్రాంతి అనబడేటువంటి స్వప్నావస్థని గురుదయతో మేల్కొన్న పిమ్మట ఇక కల ఏది? కలలో వచ్చిన ఏనుగేది? ఉన్నది ఎప్పటికీ పరిపూర్ణమే. అలా మ్రగ్గినట్లుగా రవిని కన్నటువంటి ఆ చీకటి ఏదైతే ఉన్నదో వెంటనే లేదది. అలా ఉండాలి. అలాంటి పద్ధతిని వినాలి గురు నోట. అలాంటి పద్ధతిని, తిరిగి రానటువంటి పద్ధతిని గురు నేత్రమునందు దర్శించాలి, గురు సంజ్ఞలో పొందాలి అని మనకు చక్కగా ఎరుకను విడిపించేటువంటి విధానాన్ని నూరవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.